హాయ్ అండి అందరికీ అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ రక్షాబంధన అంటేనే అన్న చెల్లిల అనుబంధం. చెల్లి ఎక్కడ చదువుతున్నా, ఎక్కడున్నా, అన్నయ్య ఎక్కడ జాబ్ చేస్తున్నా, ఎక్కడున్నా ఈ సంవత్సరానికి ఒకసారి తప్పకుండా కలుసుకోవాలని మన పెద్దలు నిర్ణయించిన ఒక రక్షాబంధన చాలా మంచి ఆలోచన. ఎక్కడ చెల్లి ఉన్నా కానీ అన్నయ్యకి వచ్చి రాఖీ కట్టడం మనకి ఆనవాయితీ. ఇలా అన్న చెల్లెలి బంధం కలకాలం ఇలాగే సంతోషంగా ఆనందంగా ఈ బంధం ఉండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది రాలేకపోయిన చెల్లెలు, అన్నయ్య నేను నీకు రాఖీ కట్టాలి అని పోస్ట్లో పంపించడం కానీ, లేదా ఫోన్ చేయటం కానీ ఇలాంటివి ఆ రోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. రక్షాబంధన వచ్చింది అంటే ఆ చెల్లికి చాలా సంతోషం అన్నమాట. నేను అన్నయ్యలకి రాఖీ కట్టాలి అనే ఆలోచన ఒక నెల ముందు నుంచే వాళ్ళు ఆలోచిస్తారు. అదే అన్నయ్య రక్షాబంధన వచ్చింది అంటే మా చెల్లికి నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని అన్నయ్య ఆలోచన. ఇది చాలా బాగుంది కదా. ఇది ఎవరు పెట్టారో కానీ చాలా మంచి ఆలోచన, చాలా బాగుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్కరోజైనా వాళ్ళు సంతోషంగా ఆనందంగా అన్న చెల్లిన చెల్లి అనుబంధంకి ఒక మంచి సబ్జెక్ట్ అన్నమాట. ఇలా అన్న చెల్లెలు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలా అందరూ దీవించండి. ఇద్దరు అన్నయ్యలకి ఒక్క చెల్లి రాఖీ కట్టడం అన్నమాట. సరదా, నవ్వు, జోకులు ఇవంతా చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళ దగ్గర ఆశీర్వదించుకోవటం, ఆ చెల్లి వాళ్ళ అక్షంతలు వేయటం, ఇవంతా వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట. ఫ్రెండ్స్, మీరందరూ ఇలా మా కొడుక్కి అలాగే మా కూతురికి మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఇలానే ఉండాలి అనేసి అయితే దీవించండి ఫ్రెండ్స్. ఇక మీ ఇంట్లో రక్షాబంధన ఎలా జరుపుకున్నారు, ఎలా సంతోషంగా ఉన్నారనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మంచి అనుభూతిని ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి ఆనందిస్తూ ఆస్వాదిస్తారు కదా, అది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలా, అష్ట ఆరోగ్యాలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన తక్షణమే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫుల్ వాచ్ చేయండి. మన వీడియోకి అయితే అస్సలు లైక్లు రావటం లేదు, లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరందరూ సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఈ రక్షాబంధన జరుపుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సిస్టర్స్ మంచి మంచి కామెంట్ చేయండి. మీ ఆశీర్వాదం వాళ్ళకి తప్పకుండా కావాలి అని నేనైతే కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మన వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ బంగారు చేతులతో ఒక కామెంట్ అనేది తప్పకుండా చేసేయండి మన వీడియోకి. అలాగే లైక్ చేసేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్.